ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే గుప్తా నా ఉంగరం ఎక్కడుంది, నా అంగుళికం ఎక్కడుంది అని చెప్పి ఆ చెట్ల చాటున వెతుకుతూ ఉంటాడు. మొత్తానికి ఉంగరం కనిపిస్తుంది. నా అంగుళికము, నా అంగుళికము అని చెప్పి ఇక చేతికి పెట్టుకోబోతూ, అవును ఈ బాలిక నాతో ఏమైనా ఆటలాడుతుందా, ఇది నిజమేనా కాదా, పెట్టుకొని చూస్తాను అని చెప్పి ఇక ఉంగరాన్ని పెట్టుకోగానే ఇక ధూమ్ తత అని చెప్పి అనగానే ఇక పైకి మాయమైపోయి మళ్ళీ ప్రత్యక్షం అవుతాడు. ఓ యమ, ఇన్నాళ్ళకి నా మీద కనికరం కలిగిందా, ఇక మన లోకానికి నేను పయనం అవబోతున్నాను కాసేపట్లో అని చెప్పి ఇక చాలా హ్యాపీగా ఉంటాడు గుప్తా. జరగకముందే నాకు ఒక అవకాశం ఇచ్చావు అని చెప్పి ఇక గుప్తా చాలా సంతోషంగా ఉంటాడు. ఇంకాసేపట్లో ఈ బాలికని తీసుకొని నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి ఈ బాలిక ఎక్కడ ఉంది అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఈ లోపల ఇక ఆరు కూడా ఈ గుప్తా గారు ఎక్కడున్నారు అని చెప్పి వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. గుప్తా గారు ధూమ్ తత అని చెప్పి ఇక ఆరు పక్కనే ప్రత్యక్షం అవుతారు. ఏంటి గుప్తా గారు, ఏంటి మీ మొహంలో ఏదో కళ కనిపిస్తుంది, మొహంలో సంతోషం, డ్రెస్సింగ్లో ఏమంత మార్పు లేదు కానీ మొహంలో మాత్రం ఒకలాంటి కళ, సంతోషం ఏమై ఉంటుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆరు. ఇక అప్పుడు గుప్తా గారు నీవే చూడు మరి, అబ్జర్వ్ చేయి అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. ఏమై ఉంటుంది అనగానే ఇదిగో అన్నట్టుగా ఉంగరం చూపిస్తూ ఉంటే కనిపించిందా, బాగా కనిపించిందా అని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఇక అప్పుడు ఆరు మీకెలా తెలిసింది, ఆ ఉంగరం అక్కడుందని మీకెలా తెలిసింది అన్నట్టుగా అంటూ ఉంటుంది ఆరు. నేను చెప్పాను కదా, నువ్వు ఇవ్వకపోతే నేనే ఖచ్చితంగా తీసుకుంటానని, సో ఖచ్చితంగా తీసుకున్నాను, ఇక నాతో పాటు మా లోకానికి నువ్వు రావాల్సిందే అని చెప్పి గుప్తా అంటూ ఉంటే అప్పుడు ఆరు ప్లీజ్ గుప్తా గారు ప్లీజ్ మీ కాళ్ళు పట్టుకుంటాను, రేపు ఒక్కరోజు ఆగండి, ఆ ముహూర్తం దాటాక నేనే మీతో పాటు వస్తాను, అప్పుడు దాకా ప్లీజ్ గుప్తా గారు అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది ఆరు. గుప్తా గారు అంటారు, ఆ దశదిన కర్మ రోజు నీ మీద జాలి చూపించబట్టే ఇదిగో ఇన్ని రోజులు ఇక్కడ ఇరుక్కుపోయాము, ఇక నేను అస్సలు నమ్మను అని చెప్పి గుప్తా అంటూ ఉంటే అప్పుడు ఆరు ప్లీజ్ ప్లీజ్ గుప్తా గారు నా మీద ఒట్టు, ఖచ్చితంగా రేపు ముహూర్తం అయిపోగానే నేను మీతో పాటు వచ్చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా గారు అంటారు, నువ్వు ఆల్రెడీ చనిపోయావు, నీ మీద నువ్వు ఒట్టేసుకొని నేను నిన్ను నమ్మమంటున్నావా, అస్సలు నమ్మే ప్రసక్తే లేదు అని చెప్పి అంటారు గుప్తా. గుప్తా అంటారు, ఈ లోకంతోని మీ వాళ్ళతోని బంధాలన్నీ తెంచుకో, ఇంకాసేపట్లో మా లోకానికి పయనం అవుతున్నాము అని చెప్పి ఇక ఉంగరంతో మంత్రాలు ఏవో చదువుతూ ఉంటారు. ఇక ఆరు ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. స్వామి ఒక్కరోజు ఒక్కరోజు నాకు గడువివ్వు, నా పిల్లల్ని నా కుటుంబాన్ని కాపాడుకునే ఛాన్స్ ఇవ్వు అని చెప్పి ఆరు దండం పెట్టుకుంటూ ఉంటుంది. కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి ఇక కాళ్ళు కూడా పట్టుకుంటుంది గుప్తా గారికి. నన్ను క్షమింపు బాలిక అని చెప్పి ఇక ధూమ్ తాత అని చెప్పి ఆరుని పైకి తీసుకెళ్ళిపోతారు. గుప్తా గారు మాయమైపోతారు. ఇక మళ్ళీ ప్రత్యక్షం అవుతారు గుప్తా గారు. అసలు ఏం జరిగింది, ఈ ఆత్మని నేను నాతో పాటు ఎందుకు తీసుకెళ్ళలేకపోయాను అని చెప్పి ఇక అంత సీన్ని రివైండ్ చేసుకుంటూ ఉంటారు. మరోపక్క అక్కడ పిల్లలు నలుగురు ఆడుకుంటూ ఉంటారనమాట. అంజు ఆగు ఆగు అని చెప్పి పిల్లలు అంటూ ఉన్నా కూడా ఇక అంజు కరెక్ట్గా ఆరు ఎక్కడైతే నించుందో ఆ ప్లేస్కి వచ్చి అంజు రావడంతో ఇక ఆరు ఆత్మ అంజులోకి వెళ్ళిపోతుంది. గుప్తా గారికి అంత అర్థమైపోతుంది. బాలిక నువ్వు ఈ చిన్న బాలికలోకి వెళ్ళిపోయావు కదూ, బయటికి రమ్ము బయటికి రమ్ము అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ముగ్గురు పిల్లలు బయటే ఉంటారు కదా అక్కడ ఆడుకుంటూ, ఇదేంటి అంజుని చూసి ఈ అంకులేంటి బయటికి రమ్ము బయటికి రమ్ము అంటున్నారు, బయటే ఉంది కదా అంజు, ఎందుకు ఇలా అంటున్నారు అని చెప్పి పిల్లలకి అర్థం కాదు. ఇక ఇటు పక్క అంజు ఏమో చేతులు జాపి బటర్ఫ్లై లాగా ఎగురుతున్నట్టు చేస్తూ ఉంటుంది. ఇక పిల్లలకి అంజు ఏంటి ఇలా చేస్తుంది అని చెప్పి మిగతా ముగ్గురు చూస్తూ ఉంటారు. ఇటు పక్క వస్తావా లేదా బయటికి బయటికి రమ్ము అని చెప్పి అంటూ ఉంటారనమాట ఆరుని. ఇక నేను రాను అన్నట్టుగా ఇక తప్పించుకొని అక్కడక్కడ పరిగెడుతూ ఉంటుంది. ఇక గుప్తా కూడా ఆ అంజు పాప వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. ఇక కొంత దూరం పరిగెత్తాక ఇక కరెక్ట్గా గుప్తా ఇంట్లోకి వెళ్ళి అలా బోర్ల పడిపోతాడు. ఇక ఏంటిది ఈ అంకుల్కి ఏమైంది అని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు, ఏంటి ఈ అంకుల్కి ఏమైనా చిప్పు మిస్ప్లేస్ అయిందా ఏంటి, అసలు అంజు బయటే ఉంది బయటికి రమ్ము అని చెప్పి ఇలా పరిగెడుతున్నాడు అని చెప్పి చూస్తూ ఉంటారు మిగతా ముగ్గురు పిల్లలు. ఇక అంజులో ఉన్న ఆరు ఆత్మ ఇలా అంటూ ఉంటుంది, నన్నే నా పిల్లలకి మా ఆయనకి దూరం చేయాలనుకుంటున్నారా అని చెప్పి అక్కడున్న గుప్తాతో అంటూ ఉంటే ఇక మిగతా ముగ్గురు పిల్లలు, ఏంటి ఈ అంజు ఏంటి ఇలా అంటుంది, దూరం చేయాలా అంటుంది ఏంటి, ఏం మాట్లాడుతుంది, అసలు ఈ అంజుకి ఏమైంది, ఆ గుప్తా అంకుల్కి ఏమైంది అని చెప్పి అక్కడ ఉన్న పిల్లలంతా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అంజు పాప, గుప్తా గారు మీరు నన్ను ఎక్కడికి తీసుకెళ్లేరు అని చెప్పి అంటూ ఉంటుంది దగ్గరకు వచ్చి గుప్తాతోని. లోపల మిగతా ముగ్గురు పిల్లల దగ్గరకు వచ్చి, ఏంటి అంజు నీకేమైంది అనగానే, ఏం లేదు ఇది అంకుల్తోని కొత్త గేమ్ ఆడుతున్నాను మీరు కూడా ఆడండి అని చెప్పి ఇక కాసేపు గుప్తాని పరిగెత్తిస్తారనమాట. పరిగెత్తిస్తారు నలుగురు. ఆ తర్వాత ఇక నలుగురు కూడా పైకి వెళ్ళిపోతారు వాళ్ళ రూమ్లోకి. ఇక గుప్తా ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈ ఆరు ఆత్మని నేను ఎందుకు ఎన్నిసార్లు బంధించాలి పైకి తీసుకెళ్లాలని చూస్తున్నా ఉండడమే లేదు ఏంటో అని చెప్పి గుప్తా అనుకుంటాడు. మరో పక్క నీలా టెన్షన్ పడుతూ ఉంటుంది, అసలు ఈ మనోహరి అమ్మగారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అమ్మగారు త్వరగా ఫోన్ లిఫ్ట్ చేయండి, అసలు అమర్ బాబుకి ఈ గోల్డ్వి బ్యాగ్ అందిపోయింది, ఇక ఏమవుతుందేమో అని కంగారుగా ఉంది, ఇక నా జాబ్ సంగతి దేవుడు ఎరుగు, జైల్లో వచ్చి కూర్చుంటానేమో జీవితాంతం అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది నీలా. ఈ లోపల మనోహరి వస్తుంది. అమ్మ అమ్మ మీకు ఒకటి చెప్పాలమ్మా అనగానే, అబ్బా నీలా నీతో కబుర్లు చెప్పడానికి నాకు టైం లేదు, నా ఫోన్ ఎత్తుక్కోవాలి, ఆ గోల్డ్ అతను ఫోన్ చేస్తాడు సేటు అని చెప్పి ఇక గబగబా రూమ్లోకి వెళ్ళి ఫోన్ ఎక్కడుందా అని చెప్పి వెతుక్కుంటూ ఉంటుంది. వామ్మో ఈ సేటు ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేశాడు అని చెప్పి ఇక మనోహరి రాకూడదు, ఈ సేటు ఇంటికి రాకూడదు అని ఫోన్ చేయాలి అని చెప్పి ఇక ఫోన్ చేయబోతూ ఉంటే అప్పుడు నీలా, అమ్మగారు రాకూడదు కాదు వచ్చేసాడు అనగానే, ఏంటి వచ్చేసాడా అని చెప్పి మనోహరి అంటుంది. రావడం ఏంటి, అమర్ బాబుకి ఆ బంగారు నగలున్న బ్యాగ్ కూడా ఇచ్చేశాడు అనగానే, అవునా అమ్మో అమర్ ఆ బ్యాగ్ ఓపెన్ చేసి చూసేలోపు నా బండారం బయటపడిపోతుంది, ఇక అమర్ చూసేలోపు నేను వెళ్ళి ఇక ఆ బ్యాగ్ని పట్టుకోవాలి అని చెప్పి ఇలా అలాగే మనోహరి కార్లో బయలుదేరతారు. మరోపక్క రాథోడ్ అలాగే బాగి గోల్డ్ షాప్కి వెళ్తారనమాట. ఇక గోల్డ్ షాప్కి వెళ్ళడంతో గోల్డ్ షాప్లో పనిచేసే ఎంప్లాయీని అడుగుతారనమాట బాగి, ఇక్కడ నిన్న మనోహరి గారు వచ్చారు కదా నగలు ఇచ్చారు దేనికోసం అని చెప్పి బాగి అంటూ ఉంటే అక్కడ ఎంప్లాయీ ఇలా చెప్తాడు, మనోహరి గారు ఒక్క రోజులో అర్జెంటుగా ఆ బంగారు నగలకి డూప్లికేట్ నగలు కావాలి అని చెప్పి చేయించమని చెప్పారు, ఎంత డబ్బైనా ఇస్తామన్నారు, అదే చేయించడానికి ఇక చేయించాము, ఇక పొద్దున్న ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి మా సేటు వెళ్ళారు ఇవ్వడానికి ఇంటికి వెళ్ళారు అని చెప్పి అనగానే చాలా thanks అండి ఇన్ఫర్మేషన్కి అని చెప్పి బాగి అలాగే రాథోడ్ బయటకు వచ్చేస్తారు. ఇక బాగి అంటుంది రాథోడ్తోని, ఇక డూప్లికేట్ నగలు చేయించిందంటే ఖచ్చితంగా ఒరిజినల్ నగలు ఎవరికో ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నట్టుంది మనోహరి, మనం వెంటనే ఇంటికి వెళ్దాము అని చెప్పి బాగి రాథోడ్ ఇంటికి బయలుదేరతారు. మరోపక్క కారులో మనోహరి బయలుదేరుతుంది కదా, కారుకి అడ్డుగా ఒకడు పడుకుంటాడు. ఎవరంటే ఆరుని చంపుతాడు కదా అతను అనమాట. రే ఏంటి చావాలనుకుంటున్నావా, ఎవరు నువ్వు అని చెప్పి చూడంగానే ఇతను అనమాట. ఇదేంటి ఇక్కడేం చేస్తున్నావు అనగానే, మేడం మీరు జైల్లో నన్ను కలవడానికి రెడీగా ఉండండి, ఇంక 2-3 గంటల్లోనే మీరు జైలుకి రాబోతున్నారు, ఎందుకంటే నేను నిజం చెప్పేస్తాను, ఇక మీరు పీటలు పెళ్లిపీటలు ఎక్కే ప్రసక్తే లేదు అని చెప్పి భయపెడుతూ ఉంటాడు. రే నీకు బంగారు నగలు ఇవ్వడానికి నేను ఏర్పాటు చేస్తున్నారా, అమర్ చేతికి ఆ బ్యాగ్ వెళ్ళింది, నేను ఎలాగోలా ఆ బ్యాగ్ తీసుకొచ్చి నీకు ఇస్తాను, గంట వెయిట్ చేయి ఇక్కడే అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి. మేడం మిమ్మల్ని మాత్రం నమ్మే ప్రసక్తే లేదు అని చెప్పి అతను అంటూ ఉంటాడు దొంగ. చంపిన వ్యక్తి ఇలా అంటారు, మేడం ఇప్పుడు నేను మిమ్మల్ని ఫోన్లే అని చెప్పి వదిలేశాను అనుకోండి, గంటలోపు మీరు రాకపోతే నా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నా పరిస్థితి ఏంటి అని చెప్పి అతను అంటూ ఉంటే, రే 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 అమ్మని పెళ్లి చేసుకుంటే కోట్ల ఆస్తి నాదే అవుతుందిరా, నీకు ఇచ్చే లక్షల గురించి నేను ఎందుకు ఆలోచిస్తాను అని చెప్పి మనోహరి అండంతోని సరే మేడం మీకు గంటే టైము అని చెప్పి అనగానే సరే అయితే గంటలో బ్యాగ్ తీసుకుని వస్తాను అని చెప్పి ఇక మనోహరి కారులో బయలుదేరుతుంది. మరోపక్క అమర్ కూడా దారిలో ఉంటాడు, ఇటుపక్క బాగి రాథోడ్ కూడా కారులో ఉంటారు. మరోపక్క స్పీడ్గా వస్తూ ఉంటుంది మనోహరి. ఇక మనోహరికి ఎదురుగా వస్తాడనమాట అమర్. కారు ఆగుతుంది. ఏంటి మనోహరి అంత స్పీడ్గా వస్తున్నావు అని చెప్పి అమర్ అంటూ ఉన్నా ఇక మనోహరి అదంతా ఏం పట్టించుకోకుండా గబగబా అమర్ కారులోకి వెళ్ళి బ్యాగ్ ఎక్కడుంది అని చెప్పి అటు ఇటు వెతుకుతూ ఉంటుంది లోపల. ఇక అప్పుడు అమర్ అంటాడు, ఏంటి మనోహరి అంత కంగారు ఏంటి, దేనికోసం నా జీపంతా వెతుకుతున్నావు అని చెప్పి అమర్ అంటూ ఉంటే, అది నగల బ్యాగ్ కోసం అనగానే అమర్ అంటాడు, నీకు ఆ బ్యాగ్ ఇమ్మని ఇచ్చేసాను అనగానే ఎవరికి ఇచ్చావు అమర్ అని చెప్పి చాలా కంగారుగా మనోహరి అంటూ ఉంటే, అది మిస్సమ్మకి ఇచ్చాను అనగానే మిస్సమ్మకి ఎందుకు ఇచ్చావు అని చెప్పి అడుగుతుంది మనోహరి. ఇకైతే యాక్చువల్గా ఏం జరిగిందంటే ఇక అమర్ కారులో వెళ్తూ ఉంటే నేను మనోహరికి బ్యాగ్ ఇవ్వాలి, టైం లేదే ఎలాగా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల రాథోడ్ కారు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. ఇక రాథోడ్ కనిపించడంతో కారు ఆపుతాడనమాట. ఇక కారులో నుంచి దిగుతారు బాగి అలాగే రాథోడ్. ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇంటికే సార్ అని చెప్పి మిస్సమ్మ అంటుంది. అయితే ఇంటికి వెళ్ళాక ఈ బ్యాగ్ మనోహరికి ఇచ్చేయండి అని చెప్పి ఇక అమర్ బయలుదేరతాడు. ఇది జరిగింది, ఇలా నేను మిస్సమ్మకి ఇచ్చాను అని చెప్పి మనోహరికి చెప్తాడనమాట అమర్. అయినా మిస్సమ్మకి ఎందుకు ఇచ్చారండి అని చెప్పి అంటూ ఉంటే, ఏమైంది మిస్సమ్మకి ఇవ్వకూడదా ఏంటి, అయినా నువ్వు ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు, ఏమీ లేదని మాత్రం అబద్ధం చెప్పకు, ఏదో జరిగింది ఏదో జరుగుతుంది చెప్పు అని చెప్పి అమర్ నిలదీస్తాడనమాట. అప్పుడు మనం అంటే ఏం లేదు ఆంటీ ఎంతో ప్రేమగా 6 నగలు నా చేతికి ఇచ్చారు కదా, అండ్ ఇన్నిసార్లు ఇలా చేతులు మారుతూ ఉంటే నాకు చాలా కంగారుగా ఉంది, ఏమన్నా అవుతుందేమో అందుకే ఈ కంగారు అని చెప్పి మనం అలా కవర్ చేస్తుంది. అప్పుడు అమర్ నువ్వేం టెన్షన్ పడకు, అమ్మకి నగలు బ్యాగ్ ఇచ్చాను, మిస్సమ్మ దగ్గర ఉంటే ఆ బ్యాగ్ నా దగ్గర ఉన్నట్టే, నువ్వేం టెన్షన్ పడకు సరేనా, మిస్సమ్మ దగ్గర వెళ్ళి తీసుకో అని చెప్పి ఇక అమర్ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతాడు. అమర్ వెళ్ళగానే ఇక మనోహరి అబ్బా అచ్చా ఇప్పుడు మళ్ళీ ఆ బాగి దగ్గరకు వెళ్ళాలి అని చెప్పి గబగబా రామూర్తి ఇంటికి వస్తుంది. అంకుల్ అంకుల్ బాగి వచ్చిందా అనగానే ఏంటమ్మా అంత కంగారు, కూర్చో మంచి నీళ్ళు ఇస్తాను అనగానే అంత టైం లేదు అంకుల్, చెప్పండి బాగి వచ్చిందా బ్యాగ్ ఇచ్చిందా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇచ్చింది అదిగో రూమ్లో పెట్టాను అని చెప్పి రామూర్తి అండంతోనే గబగబా రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ ఓపెన్ చేసి ఇక నగలు చూస్తుంది. అమ్మయ్య ఈ బాక్సులన్నీ అలాగే ఉన్నాయి అంటే బాగి ఓపెన్ చేసి చూడలేదనమాట, అమ్మయ్య సేవ్ అయ్యాను అని చెప్పి అనుకుంటుంది. ఈ లోపల వెంటనే ఇక ఆరుని చంపిన అతను ఫోన్ చేస్తాడనమాట. మేడం నగలు రెడీయా అనగానే అబ్బా ఇస్తున్నాను ఎక్కడున్నావు అనగానే మీకు అంత శ్రమ అవసరం లేదు, ఇక్కడే మీ ఇంటి బయటే మీ కారు పక్కనే ఉన్నాను, వచ్చి నగలు ఇచ్చేసి వెళ్ళిపోండి అని చెప్పి అతను అనడంతో ఇక గబగబా ఇక బ్యాగ్ తీసుకొని బయటకు వస్తుందన్నమాట. ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పి రామూర్తి అలా చూస్తూ ఉంటాడు. ఇక మనోహరి బయటకు వచ్చేసి కార్ దగ్గర ఇదిగో తీసుకొని నగలు, ఇంకొకసారి నీ మొహం చూపించకు అనగానే ఇవి ఒరిజినలేనా అని చెప్పి అంటాడు. ఒరిజినల్ కాకపోతే ఏంటి, రూమ్లో డూప్లికేట్ ఉన్నాయి, అవి ఇవ్వమంటావా ఏంటి అనగానే సరే అయితే మీ మీద నమ్మకంతో ఈ నగలు తీసుకెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువే వస్తాయి, ఈ ఊర్లో ఎక్కడ కనిపించకు అని చెప్పి మనో చెప్తూ ఉంటే తను ఇంకా ఇక్కడే ఉండి ఆ మిలిటరీ ఆయన చేతిలో చావాలనుకుంటానా ఏంటి, సరే ఇవి కనుక డూప్లికేట్ నగలని నాకు తెలియాలి, ఇక మీరు ఆ పెళ్లి గురించి మర్చిపోవచ్చు అని చెప్పి ఇక తను వెళ్ళిపోతాడు. అమ్మయ్య ఒక పెద్ద టెన్షన్ తీరిపోయింది అని చెప్పి మనోహరి ఊపిరి పీల్చుకుంటుంది.